Nirmal జిల్లా సారంగపూర్ మండలం మహావీర్ తాండా గ్రామ పంచాయతీ sarpanch పదవికి వేలం నిర్వహించడం అందరినీ విస్మయానికి గురిచేసింది. వేలం పాటలో మహావీర్ తాండాకు చెందిన ఓ మహిళ తరపునటువంటి వారు కుటుంబీకులు పాల్గొని 5,60,000 రూపాయలకు sarpanch పదవి దక్కించినట్లుగా సమాచారం. ఇక మహావీర్ తాండా, దుర్గానగర్ ఈ రెండు తాండాలు ఒకే పంచాయతీ కాగా వీటి పరిధిలో 500 మంది ఓటర్లు ఉన్నారు. ఈ తాండా sarpanch పదవి ఎస్టీ మహిళకు రిజర్వ్ చేయగా ఇక దుర్గానగర్, మహావీర్ తాండాల ప్రజలు sarpanch పదవి తమకంటే తమకంటూ ఇక పోటీకి దిగినట్టుగా తెలిసింది. ఈ నేపథ్యంలో జామ్ గ్రామ సమీపంలో ఇరు గ్రామాల ప్రజలు కూడా పంచాయతీకి కూర్చున్నారు. sarpanch పదవికి వేలం నిర్వహించగా మహావీర్ తాండాకు చెందిన ఓ మహిళ sarpanch పదవిని 5 లక్షల రూపాయల 60 వేలకు దక్కించుకున్నట్టుగా తెలిసింది. అయితే ఈ విధానం ప్రజాస్వామ్య వ్యవస్థకు పూర్తి విరుద్ధమని, వీటిని ఎన్నికల సంఘం నిరోధించాల్సినటువంటి అవసరం ఉందని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం మహావీర్ తాండా గ్రామ పంచాయతీ sarpanch పదవికి వేలం నిర్వహించడం అందరినీ విస్మయానికి గురిచేసింది. వేలంపాటలో మహావీర్ తాండాకు చెందిన ఓ మహిళ తరపున వారి కుటుంబీకులు పాల్గొని ఇక 5,60,000కు sarpanch పదవి దక్కించుకున్నట్లుగా సమాచారం. మహావీర్ తాండా, దుర్గానగర్ ఈ రెండు తాండాలు ఒకే పంచాయతీ కాగా వీటి పరిధిలో 500 మంది ఓటర్లు ఉన్నారు. ఈ తాండా sarpanch పదవి ఎస్టీ మహిళకు రిజర్వ్ చేయగా దుర్గానగర్, మహావీర్ తాండాల ప్రజలు sarpanch పదవి తమకంటే తమకేనంటూ పోటీకి దిగినట్లుగా తెలిసింది. ఈ నేపథ్యంలో జామ్ గ్రామ సమీపంలో ఇరు గ్రామాల ప్రజలు పంచాయతీకి కూర్చున్నారు. sarpanch పదవికి వేలం నిర్వహించగా మహావీర్ తాండాకు చెందిన ఓ మహిళ sarpanch పదవిని 5,60,000కు దక్కించుకున్నట్లుగా తెలిసింది. అయితే ఈ విధానం ప్రజాస్వామ్య వ్యవస్థకు పూర్తి విరుద్ధమని, వీటిని ఎన్నికల సంఘం నిరోధించాల్సిన అవసరం ఉందని రాజకీయ ప్రముఖులు అలాగే రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.